Nandamuri Balakrishna cinema ఇండస్ట్రీలోకి నటుడిగా ప్రవేశించి ఫిఫ్టీన్ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా ఓ పెద్ద ఈవెంట్ ని ప్లాన్ చేస్తున్నారు. సౌత్ ఇండియా సెలబ్రిటీస్ ని పిలిచి గ్రాండ్ గా ఈవెంట్ ని ప్లాన్ చేస్తున్నారు. సౌత్ సెలబ్రిటీస్ తో balayyaని సత్కరించే ప్లాన్ లో ఉన్నారు. ఈ ఈవెంట్ మరో వారం రోజుల్లో అంటే సెప్టెంబర్ ఒకటిన కూకట్పల్లి కైతాలపూర్ గ్రౌండ్ లో అంగరంగ వైభవంగా నిర్వహించాలని చూస్తున్నారు. ఈ ఈవెంట్ కి balayyaతో పనిచేసిన దర్శక నిర్మాతలతో పాటుగా హీరోయిన్స్ అలాగే సౌత్ లో పలు భాషల నుంచి టాప్ స్టార్స్ హాజరవుతున్నారని తెలుస్తుంది. ఈ ఈవెంట్ కి ఎంతమంది వచ్చినా అందరికీ మెగాస్టార్ చిరు వస్తారా రారా అనే విషయంలో అనుమానం ఎక్కువగా ఉంది. సినిమా ఇండస్ట్రీలో పెద్ద అనే పదంతో చిరుకి balayyaకి మధ్యన డిస్టెన్స్ పెరిగింది అని వాదన ఉంది. అందుకే balayya యాభై ఏళ్ల సంబరానికి చిరు వస్తారా అనే విషయంలోనే అందరికీ డౌట్ ఉంది. చూద్దాం ఈ ఈవెంట్ కి మెగాస్టార్ హాజరవుతారా లేదా అనేది.